ias ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ ఇది రోజుకు 10 గంటలు టైం ఇవ్వాలి.
పర్సనల్ లైఫ్ని త్యాగం చేసేసి
ఒక రాష్ట్రాన్ని ముఖ్యం పెద్ద సక్సెస్ నేను సాధించాలను అక్కడ ఫోకస్ దేని మీద ఇవ్వాలి అంటే,
లైక్ రామ్ గోపాల్ వర్మ గారు, ఇంకా యండమూరి వీరేంద్రనాథ్ గారు. సార్, కొంతమంది పర్సన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు లైక్ రామ్ గోపాల్ వర్మ గారు, ఇంకా యండమూరి వీరేంద్రనాథ్ గారు, వాళ్ళు తమ పర్సనల్ లైఫ్ అంటే తాము సక్సెస్ అవ్వడం కోసం తమ పర్సనల్ లైఫ్ని టోటల్గా ఇంకా త్యాగం చేశారు, పర్సనల్ లైఫ్ అంటూ ఏం ఉండదు అని అంటుంటారు. అలా పర్సనల్ లైఫ్ని త్యాగం చేసేసి అసలు ఏమీ లేకుండా ఓన్లీ ఫోకస్ ఆన్ కెరీర్, వాళ్ళు అనుకున్న ఒక్క విషయం మీదే ఫోకస్ చేస్తూ ఉంటారు. అలా ఉంటేనే సక్సెస్ వస్తుందంటారా?
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎంత బరువు నువ్వు ఎత్తాలనుకుంటున్నావు అన్నది పాయింట్. ఈ కుర్చీని తీసుకొచ్చి పక్కన పెట్టాలి అనేది నా శక్తికి సంబంధించి చాలా చిన్నదనుకుందాం. అప్పుడు ఆ కుర్చీలో జస్ట్ తీసి పెట్టేస్తున్నాం. అది 6 ఏళ్ళ కుర్రవాడికి అది కష్టమై ఉండొచ్చు. అక్కడ ఏదో పెద్ద స్తంభం ఏదో ఉంది, అది తీసి నేను పక్కన పెట్టాలనుకుందాం, నా శక్తి కన్నా ఎక్కువ అది. సో నేను ఎంత సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను అన్నది, ఎంత వెయిట్ అన్నది పాయింట్. సో పెద్ద సక్సెస్ నేను సాధించాలనుకుంటున్నప్పుడు, ఉదాహరణకు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నావు, ఒక హిమాలయ పర్వతం ఎక్కాలనుకున్నావు, ఒక దేశానికి ప్రధానమంత్రి కావాలనుకున్నావు, బాహుబలి లాంటి పెద్ద పెద్ద సినిమాలు తీయాలనుకున్నావు, ఒక రాజకీయ రంగంలోనూ సామాజిక రంగంలోనూ మరొక రంగంలోనూ ఏదైనా ఒక విప్లవాత్మకమైన మార్పులు తీయాలనుకుంటున్నావు, ముద్ర వేయాలనుకుంటున్నావు, పోరాడాలనుకుంటున్నావు. చిన్న యుద్ధం కాదు, అది పెద్ద యుద్ధం. ఇది ఇంట్లోకి వచ్చిన చీమని చంపేయడం కాదు, అది పెద్ద పాముని చంపడం, కొండ చిలువని చంపడం, ఒక పెద్ద పులితో యుద్ధం చేయడం, సింహంతో ఢీకొట్టడం. సో ఎవ్రీథింగ్ నువ్వు దేంతోటి ఢీకొంటున్నావు, నువ్వు ఎంత ఎంత పెద్ద బరువుని బాధ్యతని భుజాన వేసుకున్నావు, నీ ఎయిమ్ ఎంత అనే దాన్ని బట్టి పర్సనల్ లైఫ్ సాక్రిఫైస్ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక రాజకీయ రంగంలోనే ఎక్కడో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఎలక్షన్కి 4 రోజులు ఉందనగా, నేను ఇప్పుడు మా ఆవిడ చాలా ఇంపార్టెంట్ సార్ నాకు, మా మనవాళ్ళతో ఆడుకుంటాను సార్ అంటే కాదు. అక్కడ ఫోకస్ దేని మీద ఇవ్వాలి అంటే ఎలక్షన్స్ మీద ఇవ్వాలి. ఎగ్జామినేషన్ ఇంకొక 5 రోజులు ఉందనగా ఒక స్టూడెంట్ నాకు చాలా ఫ్రెండ్స్ తోటి ఆడుకోవాలని ఉంది సార్ అంటే కాదు. అది కూడా పర్సనల్ లైఫే కదా సార్ అంటే కాదు. మా అమ్మ వేసిన చెగోడీలు తింటూ నేను ఆమె వేసిన అట్లు తింటుంటాను సార్ అంటే కాదు. సో టైమ్లీ నీ యొక్క ప్రజెంటేషన్, టైమ్లీ నీ యొక్క రెస్పాన్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ. సో దీనంతటినీ కలిపి ఒక్క మాటలో చెప్పండి అంటే, నువ్వు ఎంత ఎత్తుగా ఎదగాలనుకుంటున్నావు, ఎంత బరువుని మోయాలనుకుంటున్నావు, ఆ బరువు నీకెంత బరువు అవుతోంది అన్నది పాయింట్.
ఒక మా ఇందని చెప్పిన కుర్చీ ఉదాహరణలాగే చిన్నపిల్లాడికి అది పెద్ద బరువు, మనకు చాలా చిన్న బరువు అయి ఉండొచ్చు. అందుకే కొంతమంది చాలామంది ఏమనుకుంటారంటే పెద్ద పెద్ద పనులు చేస్తున్నప్పుడు వాళ్ళు చాలా చిన్నగా అనిపిస్తాయి అవి. లేదా ఒక దేశానికి ప్రధానమంత్రి కాలేరు కదా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేరు కదా, మరి మనలాంటి వ్యక్తే కదా వాళ్ళు పుట్టినప్పుడు ఏమైనా ఆకాశం చీలిపోయిందా, భూమి బద్దలైపోయిందా? మరి వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా. కానీ పెద్ద బాధ్యతను భుజాన వేసుకుని దాన్ని వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు. ఇక రెండవ పాయింట్ ఏంటంటే, మనందరము కూడా ఏదైనా ఒక సక్సెస్ని కానీ ఒక రిజల్ట్ని కానీ పొందాలనుకున్నప్పుడు ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇవ్వగలగాలి. ias ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ ఇది రోజుకు 10 గంటలు టైం ఇవ్వాలి. ఇట్లా ఒక ఎగ్జామినేషన్ బట్టో ఒక సక్సెస్కి సంబంధించిన ఒక ఫార్ములాను బట్టో మనం కొంత టైం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఉన్నదే 24 అవర్స్ కాబట్టి అందులో కొంత పర్సనల్ టైం నుంచి తీసుకొచ్చి ప్రొఫెషనల్ టైంలోకో, ప్రొఫెషనల్ టైంలో తీసుకొచ్చి పర్సనల్ లైఫ్లోకో ఇస్తూ వెళ్తూ ఉంటారు. అందుకని పర్సనల్ లైఫ్ని అంతా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు సక్సెస్ అయిపోతారని అలా అనుకుంటే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు మాత్రమే ఈ ప్రపంచంలో రాష్ట్రపతులు, ప్రధాన.
మరి అప్పుడు ఇప్పుడు వీళ్ళు పర్సనల్ లైఫ్ని కూడా త్యాగం చేసి ఓన్లీ ఫోకసింగ్ ఆన్ వాళ్ళ ఏమేమి ఉంటుంది దానిపైనే ఫోకస్ చేస్తూ ఉంటారు కదా. సో హ్యాపీనెస్ కూడా వాళ్ళు అందులోనే వెతుక్కుంటారు అనుకోవచ్చు. ఇంకా సక్సెస్ అయినప్పుడు హ్యాపీనెస్ ఫ్యామిలీ కన్నా కూడా
అవును, నేనేమంటే హ్యాపీనెస్ అనేది కూడా మన మీద ఆధారపడదు అంటాను నేను. ఎందుకంటే హ్యాపీనెస్ అనేది బయట నుంచి వచ్చేది కాదు. దానికి చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే, మీ ఇంటికి ఒక 10 మంది మీ క్లోజ్ సర్కిల్ వాళ్ళని పిలిచారు మీరు. You prepared a wonderful biryani, అందరికీ పెట్టారు మీరు. సో ప్రిపేర్ చేయబడిన డిష్ ఒకటే, అది ఉప్పు ఎక్కువ తక్కువ ఉన్నా that is a dish. కానీ అందరికీ మాత్రం అది ఒకలాగే అనిపించదు. ఒకరికేమో బాగుందనిపిస్తుంది, ఒకరికి బాగుండలేదు అనిపిస్తుంది, ఒకళ్ళు అబ్బబ్బబ్బబ్బా అనిపిస్తుంది, ఒకరికి అదే వేస్ట్ అనిపిస్తుంది. సో ఆనందం అనేది ఎక్స్టర్నల్ లేదు, టేస్ట్ అనేది ఎక్స్టర్నల్ డిష్లో లేదు, ఇంటర్నల్ చాయిస్లో ఉంది. అందుకని ఆనందం అనేది నీకు సంబంధించింది. అది సక్సెస్ వచ్చినా కొంతమంది ఆనందంగా లేని వాళ్ళని చూస్తాం మనం. మహాకోటీశ్వరుడు కూడా మనం అనుకుంటాం 5 కోట్లుగా కోట్లుగా హ్యాపీ ఉండాలి రూల్ లేదు.
వాళ్ళకేంటి చాలా హ్యాపీ అనుకుంటాం,
సో అందుకని హ్యాపీనెస్ అనేది మనిషికి తనకు తాను లోపల మాత్రమే ఉంటుంది, బయట ఏముండదు. కోట్లలో లేదు, ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా లేదు. అందుకు మనం అనుకుంటాం పెద్ద పెద్ద స్టార్లు మహా గొప్ప హీరోయిన్ మొగుడండి అంటాడు. హీరోయిన్ మొగుడంటే ఆయన ఆనందంగా ఉన్నాడు లేదా? మహా హీరో గారి పెళ్ళామండి అంటే పెళ్ళగా ఆనందంగా ఉన్నారా లేదా? అసలు వాళ్ళు మీరు నమ్మరు సార్, 200 కోట్లు సంపాదించుకున్నారు, ఎంత ఆనందంగా ఉన్నారో
అంతే.
వాళ్ళు. అందు నేను ఏమంటానంటే ఆనందం అనేది బయట లేదు, ఇక్కడ ఉంది. అందు నేనేమంటానంటే ఎవడి ఆనందం వాడిది. నువ్వు ఆనందంగా లేవనుకో అది నీ తప్పే అంటాను నేను, ఎవ్వడు కారణం కాదు.
ఎవ్వడు ఈ ప్రపంచంలో నీ ఆనందాన్ని ఏదో కబ్జా చేసేయలేడు. నీ ఆనందం నువ్వు తెచ్చుకోవడంలో ఉంటుంది. సరే, ఎలా తెచ్చుకోవాలి ఏంటనేది డిపెండింగ్.